హలో అందరికి, రీసెంట్ గా మన Srikakulam లో Balaji photography అనే స్టూడియో అన్ని స్టార్ట్ చేశారన్నమాట. వీళ్ళ దగ్గర ప్రతి షూట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. అది ప్రీ వెడ్డింగ్ అయినా, పోస్ట్ వెడ్డింగ్ అయినా, బేబీ షవర్ అయినా, బేబీ షూట్ అయినా, ఇలా ఏదైనా సరే వీళ్ళు మంచిగా కవర్ చేస్తారు, మంచి సర్వీస్ అందిస్తారు అనమాట. అలానే మీ రిక్వైర్మెంట్స్ నీడ్ బట్టి వీళ్ళు ప్లాన్ చేస్తారు షూట్ అనేది విత్ రీజనబుల్ ప్రైజెస్. ఒకవేళ మీకు నీడ్ ఉన్నట్లయితే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు Srikakulam, వైజాగ్, విజయనగరం ఈ 3 ప్లేసెస్ లో వాళ్ళ సర్వీస్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీకు మంచి ఫోటోగ్రఫీ కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ Balaji photography. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను. Thank you.
కొత్తగా terrace garden చేసే వాళ్ళకి ఏమైనా టిప్స్ ఇస్తారా మీరు?
కొత్తగా terrace garden అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేజర్ స్కేల్లో కాకపోయినా కానీ స్మాల్ స్కేల్ కనీసం 5 నుంచి 10 కుండీలు తోటి స్టార్ట్ చేసి అలా ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుంది కాబట్టి దాని మీద నుంచి ముందుకు వెళ్తే సక్సెస్ రేటు 100% ఉంది.
అంటే స్టార్టింగ్ వెజిటబుల్ ప్లాంట్స్ గ్రో చేయమంటారా? Flowering
leafy and ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నమాట.
ఫ్లవరింగ్ ప్లాంట్స్.
లీఫీ అయితే పాలకూర, గోంగూర, తోటకూర మటుకు 100% రోజు వాడతాం మనం.
రిజల్ట్ కూడా కనబడుతుంది వెంటనే మనకి.
అక్కడికైతే కెమికల్ వాడింది ఎలా ఉంటుందో తెలియదు, అయినా కానీ మనం కొనుక్కు తెచ్చుకుంటాం. మనం ఫస్ట్ ఈవెన్ ఇంత ఎస్టాబ్లిష్మెంట్ అక్కర్లేదు, ఈవెన్ మనం స్టేషనరీ ట్రేస్ ఉంటాయి కదా బాబు, ఆ ట్రేస్లో కూడా మేము ప్లాన్ చేసాము.
చిన్న టబ్ లో పెట్టేస్తే అయిపోతుంది.
దాంట్లో బేబీ పాలక్, బేబీ మేతి అవి చాలా సక్సెస్ఫుల్గా వచ్చి మేము అవి హార్డ్లీ 1 to 2 inch grow అవ్వంగానే వాడాము.
మైక్రోగ్రీన్స్ యూజ్ చేసారు.
చాలా మైక్రో గ్రీన్స్ చాలా హెల్దీ. మనకు టేస్ట్ కూడా you will feel the difference. ఆ టేస్ట్ మామూలుగా మీరు కట్ చేసినప్పుడే తెలిసిపోతుంది ఆ డిఫరెన్స్, మామూలు పాలకూర బయట కొన్నదానికి మన గార్డెన్లో పెంచిన దానికి. అందుకని ఏ అన్నా లార్జ్ స్కేల్లో కాకపోయినా కానీ కనీసం మనం రోజు వాడుకున్న ఈ 4 ఆకుకూరలు వేసుకుని ప్రారంభిస్తే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది, హెల్త్ బాగుంటుంది, ఎక్సర్సైజ్ ఉంటుంది. దానివల్ల I suggest every resident to grow terrace garden.
మెంటల్గా చాలా ఇదిగా ఉంటుంది.
అలానే gardening అనేది చాలా కష్టం అనుకో. పేషెన్స్ లేకపోతే మనం gardening చేయలేం. ఎందుకంటే
అంటే నాకు వచ్చిన నెగిటివ్
దాన్ని ఎంజాయ్ చేస్తూ చేస్తే
దాన్ని ఎందుకంటే ఓవర్ నైట్
ఏంటంటే
బాగుంటదమ్మా, అంతే.
లో మన క్రాప్ అనేది రాదు. ఒక 3 మంత్స్ వెయిట్ చేయాలి, లేదంటే ఒక 10 డేస్ వెయిట్
రాదు రిజల్ట్ ఉండాలి.
వెయిట్ చేయకుండా రాదు.
చేయగా రాదు అన్నమాట.
మాకు వచ్చిన నెగిటివ్ ఏంటంటే మేము ఇద్దరం ఉన్నాం, పిల్లలు అవుట్ సైడ్ మాతో ఉండటం లేదు, they are elsewhere. మేము వాళ్ళని చూడడానికి వెళ్ళినప్పుడు మిస్ అవుతున్నాము. దానివల్ల వేరే వాళ్ళకి ఎంగేజ్ చేస్తున్నాం కానీ అప్పుడు మళ్ళీ సెట్ బ్యాక్, మళ్ళీ వాటిని రివైవ్
మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ.
కొంచెం అదొకటే ఇది అనిపిస్తుంది.
చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటున్నది. మనం చూసినట్టు చూడరు కాబట్టి అప్పుడు ఏంటంటే యాక్టివిటీ కానీ, ఫెయిర్నెస్ కానీ, ఈ హెల్దీనెస్ కానీ తగ్గిపోతుంది. మళ్ళీ వాటిని తీసుకొచ్చి రివైవ్ చేసుకోవడానికి టైం పడుతుంది అన్నమాట.
సరే.
దానికే ఇప్పుడు అదే ఆ మొక్కలు నీళ్ళకి ఏదైనా ప్లాన్ చేద్దామని చూస్తున్నారమ్మా.
డ్రిప్ ఇరిగేషన్ పెడితే బాగుంటుంది.
అవి అదే అదే ప్లాన్ చేస్తున్నారు, తెప్పించారు.
అంటే అవన్నీ తెప్పించాను నేను, అవి తెప్పించాం కానీ ఈవెన్ మామూలుగా డ్రిప్ ఇరిగేషన్ చేసిన ఆయన కూడా పిలిపించాను. ఆయన వచ్చి చూసి పంపిస్తానన్నారు,
అతను లేట్ అయింది.
పంపలేదు. నాయనగా ఇదిగో కొన్ని ట్రై చేశాను కానీ దాన్ని మళ్ళీ కంట్రోల్ అంత కొంత మెకానిజం మోరోవర్ దానికి ఏంటంటే ఓన్లీ ఒక మనము ఏంటి ట్యాంకులో వాటరే ఇవ్వగలం. మళ్ళీ యాజ్ ఫర్ యాజ్ ఇప్పుడు మనం ఫెర్మెంట్ చేసిన వాటర్ ఇవ్వాలంటే ఇంకా there is no other go. మనం ఆ ఫెర్మెంట్ చేసిన డైల్యూట్ చేసి వేసినప్పుడు ఈ డ్రిప్పుకి దాని మెకానిజం పెట్టుకుంటూ అవుతుంది కానీ I did not try for దానికి.
source కనిపించట్లేదు అసలు దానికి.
అది మనం చేసినా కానీ వాళ్ళు ఆపరేట్ చేసిన వాళ్ళు చేయగలుగుతారు లేదా అని అది ఇంకా ముందు అన్ని మెటీరియల్ అయితే రెడీగానే ఉంది. 2-3 రకాలు తెప్పించుకుని ఉన్నాను. అది ఇన్స్టాల్ చేయడానికి దానివల్ల అయిపోయింది.
తర్వాత లో కాస్ట్ లో ఉన్నవి కుండీలు అంటే అట్లాంటివి పెట్టుకుంటే బెటర్ అని మా ఐడియా. అంటే పెద్ద పెద్ద కరువు
అన్నిటికన్నా మామూలుగా
బకెట్స్ కానీ లేదంటే వాటర్ క్యాన్స్ కానీ
అలాంటివి.
70 రూపాయలకి తక్కువ లేదమ్మా. ఈవెన్ 6 ఇంచెస్ టబ్బు 70 రూపీస్ చెప్తున్నారు. మనకి మినరల్ వాటర్ క్యాన్స్ అయితే ఆ మినరల్ వాటర్ క్యాన్స్ చాలా సక్సెస్ఫుల్గా 25 రూపాయలు, డ్యూరబిలిటీ 200%. అది అయితే బ్రేక్ అయితే అవ్వదు దాని because of the material component. అది ఎట్టి పరిస్థితుల్లో విరిగిపోవడం కానీ ఇది కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగదు.
సో అవి బెటర్.
I suggest low cost, high durability.
తక్కువ కాస్ట్‌లో పెట్టుకుంటే చాలా బెటర్ అంటారు. Okay.
దానికి I suggest everybody to purchase water cans, unused water cans
మన ఇంట్లో ఉన్న plastic చిన్న చిన్న
ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు.
ఏదన్నా కానీ దేనికైనా
ఏవైనా సరే.
ఇప్పుడు ఫుడ్ పార్సల్స్
వాడచ్చు.
అవును.
పెట్టుకుంటాం కదా, అంతే అంతే ఎగ్జాక్ట్లీ
మనకి గార్డెనింగ్ కావాల్సింది గుప్పెడు మట్టి, చిన్న చిన్న కంటైనర్ అది ఉంటే మనం ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు.
అదే అదే మొన్న ఈ శానిటరీ పర్పస్కి వాడిన పైపు తీసేయడం జరిగిందమ్మా.
ఆహా!
అది 140 mm. మొన్న అనురాధ్ గారు వచ్చినప్పుడు వాళ్ళ నువ్వు ఉన్నావు కదా నవీన్ వీళ్ళన్నా వర్టికల్ గార్డెన్ ప్లాన్ చేద్దామని
ఆ! Vertical garden.
అది ప్లాన్ చేస్తాం.
అనుకున్నాము. అది ఒకసారి తను కూడా వస్తా అన్నారు మేడము.
ఆహా!
అది ఒకసారి ఏ హైట్ కన్వీనియంట్గా అమాంగ్ డిస్కషన్ ఒక ఐడియాకి వచ్చి అది డెవలప్ నెక్స్ట్ ఫేజ్లో ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే అంకుల్. అంకుల్ గార్డెనే కాదు, పైన చూసినట్లయితే షెడ్స్ అదే ఈ క్రీపర్ ప్లాంట్స్ కోసం ఇలా ఐరన్ స్టాండ్స్ వేసి పైన సోలార్ పెట్టారన్నమాట. అంకుల్ సోలార్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంకుల్?
సోలార్ పెట్టడానికి ఏంటంటే మామూలు ఇదే మనం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయడానికి అందరూ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీని యూజ్ చేయమంటున్నారు కాబట్టి నేనైతే లార్జ్ స్కేల్లో ముందే స్టార్ట్ చేయలేదు బాబు.
హ్మ్.
I started with 2 panels with single battery.
హ్మ్. okay.
రోజు నా అబ్జర్వేషన్ ప్రకారం 7:30 8 గంటల వరకు అది సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
ఆఫ్టర్ that electrical మెయిన్స్లోకి convert అయిపోతుంది అనమాట.
ఆ!
నాకు డే టైం అన్ని ఫ్యాన్స్ కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, lighting system plus including of TV ఇది ప్లస్ ఛార్జింగ్ ఇన్వర్టర్, అంటే మనం ఛార్జ్ చేసుకునే ఛార్జర్స్ కానీ, మొబైల్ ఛార్జర్స్ అన్నిటికీ ఆటోమేటిక్గా అదే వాడుతూ ఉంటాం.
ఆహా!
బిసైడ్స్ that మన జియో అదే అంటాం నెట్, అది కూడా కంటే uninterrupted we are using the solar power.
హ్మ్. అంటే
నాకైతే ఇప్పుడు పీక్ అవర్స్లో మేము ఏసీ అయ్యి రన్ చేసుకున్నా కానీ కనీసం రాత్రి ఒక 7 గంటలు, మధ్యాహ్నం ఒక 2 గంటలు, into 7 to 8 hours AC వేసుకున్నా కానీ మ్యాక్సిమం బిల్లు మొన్న 2400 ఎంత వచ్చింది.
ఓకే.
లేకపోతే 3000 దాటి వచ్చేదేమో.
ఆహా!
ఈవెన్ మా మేడ్ చెప్తుంది తనకి 2000 పవర్ బిల్ వచ్చిందని.
ఆహా!
ఇప్పుడు ఆ లెక్కను చూస్తే నాకు almost I'm getting 2000 rupees output వస్తున్నట్టే లెక్క వేసుకోవాలి.
ఇది మొత్తం ఇంటికి సరిపోద్దా? అంటే రోజు డైలీ మొత్తం సరిపోద్దా అంకుల్ ఇది?
డైలీ నైట్ అంతా అప్ టు 7:30 8 వరకు అమ్మా.
సన్ ఆ!
అంటే మేము టీవీ చూస్తూ ఉంటాం.
అంటే దీన్ని మీరు స్టోర్ చేసుకోరా?
అంటే స్టోర్ చేస్తుంటే ఇప్పుడు జనరేట్ అయింది ప్యారలల్గా యూజ్ చేస్తూ, besides that after sunset 7:30 దాకా వస్తుంది.
ఆహా! స్టోరింగ్ అది. ఆహా!
ఇప్పుడు ఫ్యాన్లు తిరుగుతున్నాయి ఇవన్నీ కదా, అక్కడ మనకి వచ్చిన అవుట్పుట్ దాంట్లో స్టోర్ అయిపోయి ఛార్జ్ అయిపోతుంది ఫుల్గా.
ఆ! ఆ! అవునవును.
మనం బిసైడ్ that మనం ప్యారలల్గా యూజ్ చేస్తాం. అలా
మీకు ఎంత ఖర్చయింది అంకుల్ దీన్ని ఇన్‌స్టాల్ చేయడానికి?
నేను ఫేజ్డ్ మేనర్లో చేసాం. ఇప్పుడైతే గవర్నమెంట్ is giving subsidy. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా కేమ్ ఫార్వర్డ్, వాళ్ళు 300 వాట్ వరకు ఏదో సబ్సిడీ ఉంది.
సబ్సిడీ. ఓకే. సబ్సిడీ ఇస్తుంది. ఆ! ఓకే.
నేను సొంతంగానే చేసుకున్నాను. 1.5 2 కిలోవాట్ ఇంత ఏరియా కానీ ఉంటే కన్నా ఇంచుమించు మనకి వాళ్ళు మిగతా బ్యాలెన్స్ మనం ఎంతో ఇనిషియల్ క్యాపిటల్ కట్టుకుంటే మిగతాది చాలా వరకు సబ్సిడీ ఇస్తున్నారు.
ఆహా!
అరౌండ్ 35% 40% సబ్సిడీ ఇస్తున్నారు. దానివల్ల ఈ ప్రతి వాళ్ళు వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక వీధిలో పెట్టుకున్నారంటే అందరూ కానీ కలిస్తే కానీ we can do wonders.
ఆ!
మా అందరూ మనం నేను ఆ కాలనీ ప్రెసిడెంట్, నేను అందరినీ మోటివేట్ చేస్తున్నాను.
ఆ!
వాళ్ళందరూ కానీ ఇది చేస్తే ఒక గ్రిడ్ లాగా చేసి we can give to the electricity board.
ఆ!
అంటే నెట్ మీటరింగ్ అని ఒక పద్ధతి ఉంది. మన దగ్గర వచ్చిన జనరేట్ అయింది గవర్నమెంట్, అంటే నెగిటివ్ ఇదనమాట.
ఎక్సెస్ అయితే గవర్నమెంట్ యూజ్ చేసుకుంది. ఓకే. ఆ!
మనం పవర్ ఏమో జనరేట్ అయింది అనుకోండి, మీటర్ నెగిటివ్ డైరెక్షన్లో వస్తుంది. దానివల్ల మనకి కన్జంప్షన్ ఏమో మనం జనరేట్ అయింది నెగిటివ్ అయిపోతుంది అనమాట.
ఓకే.
మనకు ఒక సే ఫర్ ఎగ్జాంపుల్ 100 యూనిట్స్ అనుకోండి, మనం జనరేట్ చేసింది 50 యూనిట్లు అయితే మనకు 50 యూనిట్లకి వాడు ఛార్జ్ చేస్తాడు. ఆ 50 యూనిట్లు మనం చేసిన దానికి డబ్బులు ఇచ్చేస్తాడు.
ఓకే. వాళ్ళే మనకి రిటర్న్ పే చేస్తారు.
ఆ విధంగా పే చేస్తారు. అదే అంటే నెట్ మీటరింగ్ కానీ దానికి ఏంటంటే స్టోరేజ్ టైప్ కాదు బాబు, జనరేట్ అయింది డైరెక్ట్గా గ్రిడ్కి ఇచ్చేయాలి.
ఓకే. నెట్ మీద. ఓకే. గుడ్డికి ఇచ్చేయాలి. ఆహా!
దానికి మనం బ్యాటరీస్ అయితే అవసరం ఉండదు.
మీకు ఎంత ఖర్చు అయింది అంకుల్ ఇది ఇన్‌స్టాల్‌మెంట్?
ఇది ఇంచుమించు ఓల్డ్ రేట్లో కాబట్టి నేను 80,000 దాకా అయింది బాబు.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
నేను పెట్టి ఇంచుమించు 10 ఏళ్ళు అయిపోయింది.
10 ఇయర్స్. ఓకే.
ముందు అదే I started with 2 panels. ఈ 2 ప్యానల్స్తో చేశాను, తర్వాత ఈ 2 పెట్టాను, తర్వాత ఈ 2 పెట్టాను.
ఆహా! ఈ 2 పెట్టారు.
అవి ఎర్లియర్గా 12 వోల్ట్ బ్యాటరీ ఉండేది, తర్వాత 24 వోల్ట్కి అప్గ్రేడ్ చేసి మిగతాయి కూడా పెట్టాను.
ఓకే.
అది బ్యాటరీలే ఇంచుమించు ఇవాళ రేట్లో అయితే ఒకటి 20,000 ఉంటుందేమో, రెండు 20,000 40. బిసైడ్స్ that ఈ ఒక 60,000, 1,50,000 దాకా అవుతుంది.
1,50,000 అయిందా?
అంటే స్టోరేజ్ టైప్ అయితే. నాన్ స్టోరేజ్ అయితే ఈ ప్యానల్ కాస్ట్ వైరింగ్ అవుతుంది. దానికి ఏంటంటే we have to consult electricity board people. ఆ నెట్ మీటరింగ్కి వేరే అది ఫిక్స్ చేస్తారు.
ఆ! ఇది మనం పెట్టుకుంటే నేచురల్ రిసోర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు ఈజీగా.
అంటే యూసేజ్ మనకు విండ్ వెలాసిటీ ఉంటే అది కూడా చేయొచ్చు నేను.
అంటే ఒక వన్స్ మనం ఇన్వెస్ట్‌మెంట్ పెడితే మనకి ఫ్యూచర్ మొత్తం బావుంటది.
అంటే ఇప్పుడు వచ్చిన ఇంత ఎంత వేస్ట్ చేస్తున్నాం కదా అదే.
ఎండని వేస్ట్ చేసిన వింటర్‌లో, రైనీ సీజన్‌లో ఎలా ఉంటదండి?
అంటే ఆ మాత్రం ఇదైనా కానీ ఇదొకటి మబ్బుగా ఉన్నప్పుడు కొంత లేటుగా స్టార్ట్ అవుతుంది బాబు.
నార్మల్‌గా మనకి మబ్బుగా అంటే ఆ! ఓకే.
ఇవాళ ఇప్పుడు ప్రస్తుతం అయితే 6:30 కల్లా ఆటోమేటిక్గా ఏసీ పవర్ నుంచి దాంట్లో మారిపోతుంది ఆటోగా, అది ఆటో షిఫ్టింగ్ అయిపోతుంది.
ఆహా! ఓకే. సో చూసాం కదా ఈవేళ వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to CRAZY gardening. Thank you.